Hello beautiful ladies, welcome to Venkata Sai Collections wholesale. మరొక హోల్సేల్ ప్రైజెస్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. దీంట్లో మనం చూస్తున్న సారీ విత్ బ్లౌజ్ కాన్సెప్ట్తో అయితే వస్తాయి. ఇది పైన బార్డర్ అండి, బిగ్ బార్డర్ కాన్సెప్ట్తో వస్తుంది, పోచంపల్లి డిజైన్తో వస్తుంది. ప్రైస్ జస్ట్ 449 ప్లస్ షిప్పింగ్ అండి. ఏ శారీ అన్నా ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ జస్ట్ 449 ప్లస్ షిప్పింగ్. అండ్ ఇది బ్లౌజ్, సారీ, ఇది బిగ్ బార్డర్ వస్తుందండి, జరీ వీవింగ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్తో వస్తుంది, పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. పింక్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుందండి. పళ్ళు పాట అయితే ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బుటీస్ తోటి వచ్చిందండి రన్నింగ్లోనే. అండ్ మనకి ఇక్కడ పైన బార్డర్ అనేది మనకి ఇలా ఉంది. దీంట్లోనే కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నవన్నీ మీకు చూపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మెరూన్ కలర్కి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. సేమ్ అన్నిటికీ ప్యాటర్న్ అనేది ఒకలాగే ఉంటుంది, డిజైన్స్ అన్నీ ఒకలానే ఉంటాయి, కలర్ ఒకటే మారుతుంది. పళ్ళు పాట వచ్చేసరికి ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా బుటీస్తో అయితే వచ్చిందండి. ఇది పైన బార్డర్ అండ్ కింద బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దామండి. ప్యారెట్ గ్రీన్కి లైట్ పింక్ అండి, బేబీ పింక్ కాకుండా డార్క్ పింక్ కాకుండా వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నది. ఇది కింద బార్డర్ వస్తుంది, ఇది పైన బార్డర్ అయితే వస్తుందండి, చిన్న బార్డర్ వస్తుంది పైన బార్డర్ అనేది. ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చింది అనేది చూద్దాం. ఈ sarees కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అండ్ పళ్ళు అయితే, సారీ, ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇదైతే బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆఫీస్ వేర్ కానీ ఇలాంటి చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా బాగుంటుంది sarees అనేవి. నెక్స్ట్ కలర్ అంటే నాకైతే పర్సనల్గా చాలా ఫేవరెట్ కలర్ అండి ఇది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన బార్డర్ దీనికి ఎల్లో కలర్ కాంబినేషన్ ఇచ్చేసరికి చాలా అంటే చాలా క్లాసీ లుక్ అయితే వచ్చింది. ఇప్పుడు శారీలోని పళ్ళు పాట ఎలా ఉందో చూద్దాం. వావ్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. పళ్ళు అయితే ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. జస్ట్ 449 ప్లస్ షిప్పింగ్లోనే ఈ sarees అనేవి మనకు వస్తున్నాయండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దాం. Parrot green with pink colour combination, Pochampally. ఇది పైన బార్డర్, ఇది కింద బార్డర్. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు ఎలా వచ్చింది అనేది చూద్దాం. ఇది పళ్ళు అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్. సో ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీకు కావాల్సిన శారీ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ 449 ప్లస్ షిప్పింగ్లోనే వస్తుందండి. ఇది వీడియోలో మీకు ఏవైతే కలర్స్ కనిపిస్తున్నాయో సేమ్ యాజ్ అవే కలర్స్లో ఉన్నాయండి. ఇది కింద బార్డర్, ఇది పైన బార్డర్, పోచంపల్లి డిజైన్ వస్తుంది. శారీ అయితే చాలా కంఫర్టబుల్గా ఉందండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకన్నా చాలా చాలా కంఫర్ట్ ఫ్యాబ్రిక్ ఇది. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది పళ్ళు పాటు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా బుట్టి వస్తుందండి. ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. Please do like, share and subscribe our channel for more such content. Thank you.